ఇప్పుడు దాకా అయితే ఎనిమిది వందల రెండు కిలోమీటర్లు అయితే వచ్చింది. పూరిలో వచ్చి అన్నవరం ఇక్కడ నుంచి పదహారు కిలోమీటర్లు అయితే స్టార్ట్ అవడానికి రెడీగా అయితే ఉంది. టైం చేసుకుంటే పదకొండు ముప్పై ఐదు. మెమో ట్రైన్ అయితే బెస్ట్. నేను అయితే ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు అయితే జర్నీ చేసింది. పూరి నుంచి తిరుపతి వరకు పన్నెండు వందల ముప్పై రెండు కిలోమీటర్లు అయితే జర్నీ. మనకి తిరుపతి విశాఖపట్నం డబల్ డెక్కర్ అయితే క్రాస్ అయ్యింది.
सात चार सात नौ पुरी से तिरुपति को जाने वाली एक्सप्रेस
వాష్రూమ్ టాయిలెట్కి వెళ్దాని డోర్ తీసాను అంతే. లోపలైతే డోర్లు లోకల్ వేయడం కూడా తెలియదు రాదు వీళ్ళకైతే. రెండు బాత్రూమ్స్ తీసాను, రెండు ఆటలు దర్శనం తప్పక. Welcome to Pithapuram. Pithapuram అయినప్పటి నుంచి నైన్టీ త్రీ అయితే టచ్ చేశాడు. Hi friends, welcome back to my channel. మనం ప్రెసెంట్ అయితే తుని రైల్వే స్టేషన్ లో ఉన్నాము. బ్యాక్ సైడ్ తుని బోర్డు కనపడుతుంది కదా. ఈ రోజు అయితే మనం తుని జర్నీ అయితే చేయబోతున్నాము. ఈ రోజు మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అంటే తిరుపతి, పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ లో తిరుపతి అయితే జర్నీ చేయబోతున్నాము. అది స్లీపర్ క్లాస్ లో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము ఈ రోజు జర్నీ అయితే. మనం ఇక్కడ చూసుకుంటే తుని అని బోర్డు ఉంది. తునికి రెండే రెండు ప్లాట్ఫామ్లు. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ వన్, ఇటు సైడ్ గూడ్స్ అడ్డు ఉంది, అటు సైడ్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్. మన ట్రైన్ అయితే లేట్ లో ఉంది. ఇప్పుడే మన ట్రైన్కి అయితే అనౌన్స్ అవుతుంది.
Puri Tirupati express మరికొద్ది సేపట్లో ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్నది. సంఖ్య
మన ట్రైన్ చూసుకుంటే తుని అయితే ఐదు పదికి రావాలి, ఐదు ముప్పై ఏడు అయింది. అంటే దగ్గర దగ్గర ఇరవై ఏడు నిమిషాలు లేట్లో ఉంది. నాకు తెలిసి ఇంకొక ఐదు నిమిషాలు పడవచ్చు రావడానికి. One seven four seven nine Puri Tirupati express అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే వచ్చింది. గ్యాప్ నైన్ లోకో. మన ట్రైన్ అయితే తుని స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది మన పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ అయితే. మీ అందరికీ రిక్వెస్ట్, మన వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మన వీడియో నచ్చకపోతే కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా బెటర్గా చేయడానికి అయితే ట్రై చేస్తాను. జనం అయితే బాగానే దిగారు తుని స్టేషన్లో కూడా. మన నెక్స్ట్ స్టాప్ వచ్చి అన్నవరం, ఇక్కడ నుంచి పదహారు కిలోమీటర్లు. Bye bye Tuni. స్టార్టింగ్లోనే స్టేషన్లోనే ఫాస్ట్గా ఎత్తుకున్నాడు. పక్కన ఒక ట్రైన్ అయితే తుని స్టేషన్లోకి వెళ్తుంది, సికింద్రాబాద్ విశాఖపట్నం గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్. ఎల్హెచ్పి కోచెస్తో నడుస్తుంది ట్రైన్ అయితే. మన ట్రైన్ నెంబర్ చూసుకుంటే one seven four one nine Puri Tirupati express. ఇది పూరి నుంచి తిరుపతి వరకు పన్నెండు వందల ముప్పై రెండు కిలోమీటర్లు అయితే జర్నీ చేస్తుంది. మనం అయితే తునిలో ఎక్కాము. ఈ రోజు అయితే ఏడు వందల అరవై రెండు కిలోమీటర్లు అయితే జర్నీ చేయబోతున్నాం మనం అయితే. మనకు పక్కనే ఒక హైవే కనపడుతుంది కదా, అది కలకత్తా చెన్నై హైవే మాట. ఇటు సైడ్ వెళ్తే చెన్నై, ఇటు సైడ్ వెళ్తే కలకత్తా. మన ట్రైన్ లోపల చూసుకుంటే మొత్తం ఫుల్ ప్యాక్డ్, మొత్తం అందరూ డీప్ స్లీప్ లో ఉన్నారు. అందుకే గేట్ దగ్గర నుంచి బ్లాగ్ అయితే చేస్తున్నాను, వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదు కదా. టైం అయితే సిక్స్ అవుతుంది. పైన చందమామ కూడా ఉంది, ఇంకా వెళ్ళలేదు. ఇప్పుడు అన్నవరం స్టేషన్ నుంచి ఒక ట్రైన్ అయితే బయటకు వస్తుంది. ఏ ట్రైన్ ఇది? మొత్తం మాసిపోయింది. ఇది ఏదో హౌరా వెళ్ళే ట్రైన్ నాకు తెలిసి.
Welcome to Annavaram. Annavaram station కూడా వచ్చేసాము. మన జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ స్టాప్ అయితే అన్నవరం. మన ట్రైన్ నెంబర్ చూసుకుంటే one seven four seven nine. Annavaram railway స్టేషన్కి అయితే మూడు ప్లాట్ఫామ్లు. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ వన్, ఇది టూ, అది త్రీ. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ మీద అయితే ఇప్పుడు ఒక ట్రైన్ అయితే వచ్చింది. ఆగుతుందా వెళ్ళిపోతుందా? దీనికైతే చాలా రేక్షాలు ఉన్నాయి. ఏ ట్రైన్ ఇది చూద్దామంటే క్లారిటీగా అయితే కనపడట్లేదు. మన ట్రైన్ కూడా సిగ్నల్ వచ్చేసింది అన్నవరం నుంచి. మనం అన్నవరం స్టేషన్లో దిగిన తర్వాత ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ యూజ్ చేసుకుని అటు సైడ్ వెళ్ళిపోయామంటే అటు సైడ్ మనకి బస్సెస్ అయితే ఉంటాయి దర్శనానికి వెళ్ళడానికి. మాక్సిమం ట్రైన్ చేసుకుంటే ప్రతి ఇరవై కిలోమీటర్కి ముప్పై కిలోమీటర్కి ఒక స్టాప్ అయితే ఉంటుంది. అన్నవరం దేనికి ఫేమస్ మీకు తెలుసు కదా, సత్యనారాయణమూర్తి, అలాగే అన్నవరం ప్రసాద్. అన్నవరం సత్యనారాయణమూర్తిని మీరు కూడా చూస్తారా నాతో పాటు? ఒకసారి ఇలా రొటేట్ ఇచ్చుకుంటే దూరంగా కనపడుతుంది కదా కొండ, జూమ్ చేస్తాను చూడండి, లైట్ వెలుగుతుంది కదా, అదే అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి అయితే. మన మాట స్పీడ్ చూసుకుంటే ఎయిటీ సిక్స్. నేను స్టార్ట్ అయినప్పటి నుంచి నైంటీ త్రీ అయితే టచ్ చేశాడు. ఇప్పుడైతే ప్రజెంట్ ఎయిటీ సిక్స్లో అయితే వెళ్తున్నాడు. వ్యూస్ అయితే మామూలుగా లేవు, చాలా అందంగా ఉన్నాయి. ఆ ఫాగ్, ఆ పొలాలు, బా మామూలుగా లేదంటే మామూలుగా లేదు. Welcome to Pithapuram. Pithapuram railway station కూడా వచ్చేసింది. ఈ పిఠాపురం రైల్వే స్టేషన్ కోడ్ చూసుకుంటే పిఏపి. మన ట్రైన్కి అయితే పిఠాపురం స్టేషన్లో రెండు నిమిషాలతో స్టాప్ ఉంది. పిఠాపురం అవతాలిక మీకు తెలుసు కదా, కిందనైతే కామెంట్ చేయండి. టైం చూసుకుంటే సిక్స్ థర్టీ ఫైవ్ అయింది. ఈ పిఠాపురం స్టేషన్కి మన ట్రైన్ అయితే ఫైవ్ థర్టీ ఫైవ్కి రావాలి, సిక్స్ థర్టీ ఫైవ్కి అయితే వచ్చింది పిఠాపురం. మన ట్రైన్ గురించి మాట్లాడుకుంటే సోర్స్ స్టేషన్ నుంచి డెస్టినేషన్ స్టేషన్ వరకు మొత్తం పన్నెండు వందల ముప్పై రెండు కిలోమీటర్లు అయితే జర్నీ చేస్తుంది. Source station and destination station కలుపుకొని మొత్తం యాభై తొమ్మిది స్టాపులు. అంటే ఏ రేంజ్లో ఉంటుందో చూడండి, పన్నెండు వందల కిలోమీటర్లు దగ్గర దగ్గర యాభై తొమ్మిది స్టాపులు. అంటే మినిమం అంటే మినిమం ముప్పై నలభై కిలోమీటర్లకి అయితే ఒక స్టాప్ అయితే ఉంటుంది మన ట్రైన్కి. దీన్ని ఎక్స్ప్రెస్ అనాలో తెలియట్లేదు, ప్యాసింజర్ ట్రైన్ అనాలో తెలియట్లేదు. ఫస్ట్ అయితే తునిలో ఎక్కిన తర్వాత అన్నవరం ఫాస్ట్ గానే వచ్చింది, అండ్ పిఠాపురం కూడా ఫాస్ట్ గానే తీసుకొచ్చాడు. అండ్ ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత దీనికి రెస్ట్ అయితే ఇచ్చాడు. ఇంత దూరం జర్నీ చేసి వచ్చింది కదా, అందుకని రెస్ట్ అయితే ఇచ్చాడు. ట్రైన్ అయితే ఏలూరు నుంచి అయితే విజయవాడ అయితే వెళ్ళదు, భీమవరం గుడివాడ నుంచి అయితే విజయవాడ వెళ్తుంది. దీనికి చాలా మ్యాటర్ ఉంది. దీన్ని ఒక్క వీడియోలో చెప్పాలంటే కష్టమే నాకు తెలిసి. కంటెంట్ ఎక్కువ వచ్చేలా ఉంటే నేను టూ పార్ట్స్ కింద సపరేట్ చేస్తాను. విజయవాడ వరకు ఒక పార్ట్, విజయవాడ నుంచి ఒక పార్ట్. మన ట్రైన్ అయితే పిఠాపురం స్టేషన్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక పావు గంట ఆపాడు అంతే, జస్ట్ పావు గంట. ఎందుకు ఆపాడో కూడా తెలియదు, ఆపాడు, స్టార్ట్ చేశాడు. నెక్స్ట్ స్టాప్ అయితే సామర్లకోట, ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు.
Bye bye Pithapuram. మనకి రూట్ ఉంది కదా, పిఠాపురం కాకినాడ హైవే. ఇటు సైడ్ వెళ్తే ఇటు సైడ్ వెళ్తే మనం కాకినాడ వెళ్తాము. టైం అయితే ఏడయ్యింది, ఇప్పుడప్పుడే సన్ రైజ్ అవుతుంది. ఒక పక్కన బ్యూటిఫుల్ పొలాలు, ఒక పక్కన సన్ రైజ్, చాలా అద్భుతంగా ఉంది వ్యూ అయితే. మనకి పక్కన ఒక రూట్ కనపడుతుంది కదా, అది కాకినాడ వెళ్ళే రూటు. మనం సామర్లకోట జంక్షన్కి అయితే పక్కనే ఉన్నాం. ఈ రూట్ కనిపించిందా? ఈ రూట్ కనిపించిందంటే మనం సామర్లకోట స్టేషన్ అయితే వచ్చేసినట్టే. Welcome to Samarlakota junction. Station అయితే బ్యాక్ సైడ్ ఉంది. ఇటు సైడ్ అయితే మనకు స్టేషన్ లేదు, ఆపోజిట్ సైడ్ ఇటు సైడ్ అయితే మన స్టేషన్ లేదు, ఆపోజిట్ సైడ్ లో ఉంది. సామర్లకోట స్టేషన్ లో మన ట్రైన్ అయితే వచ్చేసింది. ప్లాట్ఫామ్ అయితే ఫుల్ బిజీగా ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ చూడండి ఎంతమంది ఉన్నారు జనం అయితే. ఇప్పుడు ఏ ట్రైన్ ఉంది? మన సామర్లకోట స్టేషన్ అయితే మూడు ప్లాట్ఫామ్లు. అది ప్లాట్ఫామ్ నెంబర్ వన్, ఇది టూ, మన ట్రైన్ ఉన్నది ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ. జంక్షన్కి ఐదు నలభై నాలుగుకి రావాలి, ఏడు రెండుకి వచ్చింది. చూడండి ఈ రేంజ్లో లేట్లో ఉంది మన ట్రైన్ అయితే. సామర్లకోట స్టేషన్ నుంచి అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సామర్లకోట స్టేషన్ కోడ్ వచ్చి ఎస్ఎల్ఓ. మన నెక్స్ట్ స్టాప్ అయితే Anaparthi. Bye bye Samarlakota junction. Balabhadrapuram railway station అయితే స్కిప్ చేస్తున్నాము. బుడ్డి స్టేషన్ ఇదైతే. ఓన్లీ ప్యాసింజర్ ట్రైన్స్ ఆగుతాయి అనుకుంటున్నాను. నాకు తెలిసి ప్యాసింజర్ ట్రైన్స్ అయితే ఈ రూట్లో ప్రెసెంట్ అయితే ఏం తిరగట్లేదు. రాజమండ్రి visakhapatnam train అయితే తిరిగేది, ఇప్పుడు ప్రెసెంట్ అదే కూడా క్యాన్సిల్లోనే ఉంది. మన ట్రైన్ గురించి మాట్లాడుకుంటే, నీట్నెస్ గురించి మాట్లాడుకుంటే మామూలు నీట్నెస్ అయితే కాదు. ట్రైన్ అయితే బాగానే ఉంది. ట్రైన్లో చాలా వరకు తెలుగు వాళ్ళే ఉన్నారు. మిర్రర్ చూసుకోండి, ట్రైన్లో వాటర్ చూడండి, వాటర్ అయితే ఏదో చిన్న ప్లాట్ వచ్చిపోసినట్టు వస్తుంది. వాష్రూమ్ సంగతి చూసుకుంటే మా బాబాయ్ అడుగు పెడితే ఉరేసుకొని చచ్చిపోతాం లోపలే, ఆ స్మెల్లకే పోతాం. దర్శనం అయింది, వాష్రూమ్ టాయిలెట్కి వెళ్దాని డోర్ తీసాను అంతే. లోపలైతే డోర్లు లోకల్ వేయడం కూడా తెలియదు లేదు వీళ్ళకైతే. రెండు బాత్రూమ్స్ తీసాను, రెండు ఆటలు దర్శనం అయింది తప్పక వాష్రూమ్ లేదు, ఏమి లేదు, పరిగెట్టుకొని వచ్చేసా. మనమైతే అనపర్తి దగ్గరలో ఉన్నాము, అనపర్తి స్టేషన్ బయట ఉన్నామని చెప్పుకోవచ్చు.
Welcome to Anaparthi. Anaparthi railway station కూడా వచ్చేసింది. స్టేషన్ చూసుకుంటే మొత్తం ఖాళీ, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ టూ, అది ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ.
एक सात चार सात नौ Puri से तिरुपति को जाने वाली एक्सप्रेस प्लेटफॉर्म नंबर एक पर खड़ी है। धन्यवाद।
మన one seven four one nine Puri Tirupati express అయితే అనపర్తి రైల్వే స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. మన నెక్స్ట్ స్టేషన్ వచ్చి ద్వారపూడి. ఈ అనపర్తి రైల్వే స్టేషన్ కోడ్ వచ్చి ఏపీటీ. మనం తునిలో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఎనభై ఒక్క కిలోమీటర్లు అయితే జర్నీ చేసాము. రాజమండ్రికి అయితే దగ్గరలో ఉన్నాము. నెక్స్ట్ మన వాటి స్పీడ్ చూసుకుంటే ఎయిటీ త్రీ స్టార్టింగ్లో చూసాం కదా, నైంటీ త్రీ మెయింటైన్ చేస్తున్నాడు. దాని మించి అయితే స్పీడ్ అయితే పెంచలేదు ఇప్పటి వరకు మనం స్టార్ట్ అయినప్పటి నుంచి. ఇప్పుడే మనకి తిరుపతి విశాఖపట్నం డబల్ డెక్కర్ అయితే క్రాస్ అయ్యింది. కడియం రైల్వే స్టేషన్ అయితే వచ్చింది. ఇక్కడైతే మనకు స్టాప్ లేదు. ట్రైన్ అయితే స్లో చేశాడు, ట్రైన్ అయితే స్లో చేశాడు. ఆపుతాడేమో నాకు డౌటే. ఇంకా చాలా టైం ఉంది కదా మనం రాజమండ్రి వెళ్ళడానికి. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫార్టీ సిక్స్కి అయితే మనం రాజమండ్రి వెళ్ళాలి, కానీ టైం ఎయిట్ కూడా అవ్వలేదు ఇప్పుడు. సో చూద్దాం ఆపుతాడో మరి ఏం చేస్తాడో. మన ట్రైన్ ఫుల్ వ్యూ అయితే ఇది. ఆ చివరన మన లోకో అయితే కనపడుతుంది కదా, wag nine loco. Back side view చూసుకుంటే పక్కనే పక్కనే ఒక ట్రైన్ అయితే వెళ్తుంది. ఏం ట్రైన్ ఇది? వీళ్ళు వెళ్ళే స్పీడ్కి ఆ ట్రైన్ పేరు కూడా చూడలేకపోతున్నాము. బెంగళూరు భువనేశ్వర్ ప్రశాంతి ఎక్స్ప్రెస్ ఇది. Welcome to Rajahmundry. మనకి ఎదుర్కొంటే ట్రైన్ చూసుకుంటే భువనేశ్వర్ నుంచి పాండిచేరి కాదు, పాండిచేరి నుంచి భువనేశ్వర్, ఏదైనా ఒకటే అటు ఇటు చేసుకోవడమే. మన ట్రైన్కి అయితే రేక్ షేర్ కూడా ఉంది. పూరి తిరుపతి, తిరుపతి బిలాస్పూర్. పూరి పూరి నుంచి తిరుపతి వెళ్ళినప్పుడు అయితే one seven four seven nine, Tirupati నుంచి పూరి వెళ్ళినప్పుడు one seven four eight zero, Tirupati నుంచి బిలాస్పూర్ వెళ్ళినప్పుడు one seven four eight two, Bilaspur నుంచి తిరుపతి వెళ్ళినప్పుడు one seven four eight four అనమాట ఈ ట్రైన్కి. ఈ ట్రైన్ అయితే వారానికి ఐదు రోజులు అయితే పూరి నుంచి తిరుపతి వెళ్తుంది, తిరుపతి నుంచి పూరి వస్తుంది. అలాగే మిగిలిన రెండు రోజులు బిలాస్పూర్ నుంచి తిరుపతి వెళ్తుంది, తిరుపతి నుంచి బిలాస్పూర్ అయితే వస్తుంది. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ మీద అయితే ఇంకొక ట్రైన్ అయితే వచ్చింది, టాటా నగర్ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్. మన ట్రైన్ అయితే రాజమండ్రి స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా టైం అంటే టైంకి తీసేశాడు, ఎయిట్ ఫిఫ్టీకి అయితే తీసేశాడు ట్రైన్ అయితే. ఇప్పటికి మన ట్రైన్ అయితే డిలే లేదు, ఏమీ లేదు, ఇప్పుడు అంతా నార్మల్. ఇప్పటి నుంచి చూసుకుందాం మనం వాడు ఎంత డిలే చేస్తాడో తీసుకెళ్ళబోతుకి. ఆ ట్రైన్ వస్తుంది, మన ట్రైన్ వెళ్తుంది. One seven four seven nine Puri Tirupati express.
Bye bye Rajahmundry. మనం తుని స్టేషన్ నుంచి బయలుదేరినప్పటి నుంచి ఇప్పటికైతే వంద కిలోమీటర్లు అయితే వచ్చాము. మన ట్రైన్ వైజాగ్ నుంచి చూసుకుంటే మొత్తం టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వచ్చింది. The beautiful Godavari. మన నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే కొవ్వూరు. మన ట్రైన్ అయితే ఆకివీడు కూడా వచ్చేసింది. ఆకివీడులో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి అయితే మన ట్రైన్ వచ్చింది. ట్రైన్ ఆకివీడు రైల్వే స్టేషన్ నుంచి కూడా కదిలిపోయింది. మనం ఇప్పుడు మన ట్రైన్ పూరి నుంచి ఇప్పుడు వరకు అయితే ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు అయితే జర్నీ చేసింది. ఆకివీడు తర్వాత మన నెక్స్ట్ స్టేషన్ అయితే కైకలూరు. మనం భీమవరం సైడ్ ఎంటర్ అయిన తర్వాత ఎక్కడ చూసినా సరే రొయ్యల చెరువులు, చేపల చెరువులే, ఎక్కడ సరే అవే. ఆ గట్ట అడ్డు ఉంది కానీ మొక్కలు అడ్డు ఉన్నాయి కానీ ఈ మొక్కలు ఆ బ్యాక్ సైడ్ మొత్తం చెరువులే, మొత్తం అవన్నీ చెరువులే. ఇప్పుడైతే క్లియర్గా కనబడుతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ చెరువులే మొత్తం ఎక్కడ. మన ట్రైన్ అయితే ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నాడు. ప్రతి స్టేషన్లోనే స్టాపే. దీన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్ అనాలా, పాసింజర్ ట్రైన్ అనాలా తెలీదు. దీని బదులు మెమో ట్రైన్ అయితే best. Minimum one minute two minutes ఆగుతుంది. ఇదైతే ఆగితే పావు గంట, పావు గంట ఆగితే కానీ కదలట్లేదు ట్రైన్. కైకలూరు కూడా వచ్చేసింది. స్టేషన్ అయితే పెద్ద జనం అయితే లేరు, ఖాళీగా ఉంది స్టేషన్ అయితే. One seven four nine seven Puri Tirupati Express చుక్కలు అయితే చూపడుతుంది మనకి. Speed limited one ten kilometres per hour. దీనికి కైకలూరు నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కైకలూరు కోడ్ వచ్చి కేకేఎల్ఆర్.
టైం చూసుకుంటే పదకొండు ముప్పై ఐదు. Bye bye Kaikaluru. Next stop అయితే గుడివాడ. కైకలూరు నుంచి గుడివాడ అయితే ముప్పై కిలోమీటర్లు. మన జర్నీ టైం చూసుకుంటే ఇరవై ఐదు నిమిషాలు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి పూరి వెళ్ళిన వాళ్ళకి పూరి నుంచి డైరెక్ట్గా మన సైడ్ రావడానికి అయితే ఇది బెస్ట్ ట్రైన్. ఏంటంటే వైజాగ్ నుంచి తిరుపతి వెళ్ళే ట్రైన్స్ అన్నిటికీ తిరుపతి వెళ్ళడానికి పద్నాలుగు గంటల టైం తీసుకుంటే మినిమం పద్నాలుగు గంటలు, పదమూడు గంటల యాభై ఐదు నిమిషాలు అంటే పద్నాలుగు గంటలు వేసుకోండి. ఈ ట్రైన్ మాత్రం పంతొమ్మిది గంటలు అయితే తీసుకుంటుంది. పంతొమ్మిది గంటల పదిహేను నిమిషాలు అలా తీసుకుంటుంది. ఈ ట్రైన్ స్పెషల్ ఇదే, అందుకే దీన్ని ప్యాసింజర్ ట్రైన్ అనాలో తెలియట్లేదు, ఎక్స్ప్రెస్ ట్రైన్ అనాలో తెలియట్లేదు. ఈ స్టేషన్ కూడా పెద్దదే. ఈ స్టేషన్ పేరేంటో కిందనైతే కామెంట్ చేయండి. మనకి మోటూరు రైల్వే స్టేషన్ కూడా వచ్చింది. ఇక్కడైతే మనకు స్టాప్ లేదు, కానీ స్లో చేశాడు, ఆపుతాడు అంటారా. ప్లాట్ఫామ్ మీద ఒక్కరంటే ఒక్కరు లేరు, మొత్తం గాలి ఉన్నారు ఒక్కరు. ఎవరు చూడండి, అది కూడా దగ్గరికి వెళ్ళిన తర్వాత. టైం అయితే పదకొండు యాభై నాలుగు. చూసారు కదా, చూసారు కదా ప్లాట్ఫామ్ మీద ఎవరు ఉన్నారో. ఇది ఈ ప్లాట్ఫామ్ పొజిషన్ అయితే. ఓన్లీ లోకల్ ట్రైన్స్ ఆగుతానంటే ఎక్కువ అయితే. వ్యాప్ నైన్ లోకో మనం ఇక్కడ చూసుకుంటే ఎదురుకుంటా పల్లె వెలుగు బస్సు అయితే ఉంది, నూజివీడు మచిలీపట్నం. మనకి అటు సైడ్ ఒక లైన్ వస్తుంది కదా, అది మచిలీపట్నం సైడ్ నుంచి వచ్చే లైన్ అయితే. లాస్ట్ వీడియో చేసి ఉన్నాం మనం ఈ లైన్ మీద. మనం స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే మచిలీపట్నం వెళ్ళిపోయినట్టు ఇటు సైడ్. మచిలీపట్నంతో లాస్ట్ ఈ ట్రాక్ అయితే. మన welcome to Gudivada junction. ఇది జంక్షన్ రైల్వే స్టేషన్ గుడివాడ అయితే.
ఈ ట్రైన్కి అయితే ఎక్కే వాళ్ళు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. స్టేషన్ అయితే ఖాళీ ఖాళీగా ఉంటుంది. ఆల్రెడీ ఫుల్ అయిపోయి వచ్చిన ట్రైన్ని మధ్యలో ఎవరు ఎక్కుతారులే.
ఏడు నాలుగు ఏడు తొమ్మిది Puri Tirupati Express రెండవ నెంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చి ఉన్నది. గాడి సంఖ్య एक सात चार सात नौ Puri Tirupati Express platform क्रमांक दो पर आ चुकी है।
మన ట్రైన్ చూసుకుంటే పూరి నుంచి ఇప్పుడు దాకా అయితే ఎనిమిది వందల రెండు కిలోమీటర్లు అయితే వచ్చింది. పూరిలో సిక్స్ థర్టీకి స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు టైం చూసుకుంటే పన్నెండు ఎనిమిది అయితే అవుతుంది. అంటే పద్దెనిమిది గంటల జర్నీ అయితే చేసి వచ్చింది ఇప్పటికి ట్రైన్ అయితే. మనకి ముందు సిగ్నల్ కూడా వచ్చేసింది. మన ట్రైన్ అయితే స్టార్ట్ అవడానికి రెడీగా అయితే ఉంది. ఈ గుడివాడ స్టేషన్ అయితే టూ మినిట్స్ అయితే ఆగింది ట్రైన్ అయితే. మన నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే విజయవాడ. గుడివాడ నుంచి విజయవాడ అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ముప్పై ఐదు కిలోమీటర్లు కవర్ చేయడానికి ఇప్పుడు టైం ట్వెల్వ్ టెన్ అయింది కదా. మన విజయవాడ వాళ్ళకి టైం అయితే వన్ ట్వంటీ ఫైవ్. గుడివాడ నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. గుడివాడ కోడ్ వచ్చి జీవీడి. స్టేషన్ అయితే మొత్తం ఖాళీ, ఎక్కే వాళ్ళు అయితే ఎవరు లేరు. దిగే వాళ్ళు అయితే దిగారు ఒక పది మంది వరకు. మనం ఎదురుకుంటా చూసుకుంటే మెమో ట్రైన్లో ఇక్కడైతే జనం ఉన్నారు. మొత్తం ట్రైన్ అంతటికి ఒక పది మంది అయితే ఉండి ఉంటారు. దిగిన వాళ్ళైతే వీళ్ళు. కానీ మూటలు పట్టుకొని భలే వస్తారు వీళ్ళు అక్కడి నుంచి నుంచి. Bye bye Gudivada junction. దోసపాడుని అయితే స్కిప్ చేస్తున్నాము. Bye bye Dospadu. ఈ స్టేషన్ పేరేంటో కామెంట్ చేయండి. మధురా నగర్ స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాం.
మన పక్కన కనపడుతున్న లైన్ చూసుకుంటే వైజాగ్ నుంచి వెళ్ళే లైన్ ఇది. వైజాగ్ చెన్నై మెయిన్ లైన్ అయితే ఇది. Welcome to Vijayawada junction. Vijayawada junction railway station అయితే వచ్చేసింది. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ మీదకి అయితే పక్కనే ఒక ట్రైన్ అయితే వచ్చింది వ్యాప్సాన్ లుక్తో. ఈ ట్రైన్ ఇది గౌహతి ఎస్ఎంవిటి బెంగళూరు. ఒంటి గంట ఇరవై ఐదుకి రావాలి ట్రైన్ అయితే. ఒంటి గంట పదిహేనుకి వచ్చింది, పది నిమిషాల ముందు అయితే వచ్చింది. ఇక్కడ మన ట్రైన్కి అయితే పది నిమిషాలు స్టాప్, మొత్తం ఇరవై నిమిషాలు అయితే ఆగుతుంది. ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్ అయితే ఇది వచ్చిన వన్ డేలో అయితే వచ్చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.